ఇవాళ నా పరిచయం చెప్పనా? వర్క్ హాలిక్ డాడీ. అసలు ఆఫీస్కి వెళ్ళకుండా ఉండలేని మా డాడీ. వర్క్ అంటేనే ఏడ్చే మా చెల్లి, ఆఫీస్కి వెళ్ళాలంటేనే ఏడ్చిద్ది. ఎప్పుడు 24 గంటలు పనిచేసే మా అమ్మ, అసలు పని అంటేనే నచ్చని నేను. ఇలాంటి ఫ్యామిలీలో నేను మార్నింగ్ లేచేసరికి ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోయారు. మార్నింగ్ నేను టీ పెట్టుకోకుండా బతకలేను కాబట్టి నా టీ నేనే పెట్టుకుంటున్నాను అన్నమాట. And by the way, pure buffalo milk అన్నమాట. మనలాగా డబ్బా పాలు కాదు అక్కడ. చాలా టేస్టీగా ఉంటుంది ఛాయ్ ఎట్లా పెట్టినా, అందుకే పెట్టేసుకుంటున్నా. బేసికలీ నేను ఛాయ్ బాగానే పెడతాను, నా ఛాయ్కి ఫ్యాన్స్ కూడా ఉన్నారనుకోండి. గప్పాలు కొట్టట్లేదు, it's a fact. ఫ్యూచర్లో ఏదో ఒక రోజు నా టీ ఫ్యాన్స్ అసోసియేషన్ కూడా ఫామ్ అయింది, మీరే చూడండి. విలేజ్లో స్లో లివింగ్ అని అంటారు కానీ సిటీలోనే కాదు, ఇక్కడ కూడా ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా వెళ్ళిపోతూనే ఉంటారు. ఇక్కడ కూడా బిజీ లైఫే ఉంటుంది. కానీ యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లలో ఒక క్రియేటింగ్ అంతే. ఇక్కడ ఒక ట్రాఫిక్ ప్రాబ్లం ఒకటి ఉండదు, అదొక్కటే స్లో అంతే. మిగతావంతా ఫాస్ట్ లివింగ్ ఇక్కడ కూడా.